Hi friends, good morning. ఈరోజు మా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? మీరే చెప్పండి. సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మొత్తం శ్రీకళ గారు ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో పూలు పట్టుకొచ్చింది.
తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు.
ఇగో
తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు.
మరి అంతే ఇయ్యాలా?
దానికి డౌట్ వచ్చింది.
ఎవరు పలవిక వత్తది వత్తది. చదువు ఎక్కువైంది, చదువు ఎక్కువైంది నీకు.
నువ్వు అన్నావు కాబట్టి డౌట్ వచ్చింది. నువ్వు అన్నావు కాబట్టి డౌట్ వచ్చింది నాకు.
ఏం మాట్లాడుతున్నావు? సద్దుల బతుకమ్మ ఇయ్యాలా కాదా?
నాకు తెలియదు.
సద్దుల బతుకమ్మ రజిత, ఏం బతుకమ్మ ఇయ్యాలా?
సద్దుల బతుకమ్మ.
చిన్న పిల్ల తెలుసు, గవర్నమెంట్ స్కూల్కి పోయే అమ్మాయి, బీటెక్ హైదరాబాద్ చదువుతున్నావు, సద్దుల బతుకమ్మ అంటే తెలియదు. తెలుసుకో, తెలంగాణలో పుట్టి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
దీని మీద పెడదామా రెడ్ లేదా బంతిపూలు పెట్టానా?
ఎమ్మటే రెండు రెడ్డు పెడతావా? బంతిపూలు
కదా అసలు బతుకమ్మ ఎట్ట చేయాలా?
బతుకమ్మ ఎన్ని రకాలు, 100 రకాలు చేయొచ్చు. బతుకమ్మ ఎట్ట చేయాలంటే
మా అట్లా కాదు, నీ సబ్స్క్రైబర్స్కి ఎలా చెప్పు.
బంతి పూలతో చేయొచ్చు, తంగేడు పూలతో చేయొచ్చు, గునుగు పూలతో చేయొచ్చు, ఏ పూలతో ఏం చేయొచ్చు.
ఈ కొయ్యమా?
ఎలా చేయొచ్చు? ఎలా
అది ఉండండి ఉండండి, అది ఉండండి.
ఎలా చేయొచ్చు?
ఎలా చేస్తున్నావు నువ్వు?
అగో ఇప్పుడు నేను చేసుకున్నా టేకు పూలతో చేస్తున్నా ప్రస్తుతం నేను.
ఇంకో బతుకమ్మ కోసం మనకు వస్తాయి ఇదే.
ఎట్లా ఎట్ట పేరుస్తున్నావు ఫస్ట్?
ఫస్ట్ టేకు పూత తీసుకొచ్చి దారాలు కట్టి కట్టలు కట్టి వాడు పసుపులో రెడ్లో ముంచిన కలర్స్ కోసం. అవి అయిపోయినా మామూలు పూలతో కూడా చేయొచ్చు. కాదు పూలు దొరక మా పూజకు సరిపోతున్నాయి కాబట్టి పూలు దొరకట్లే అక్కడ, అందుకే ఇటు చేస్తాను. కాచిన్ను ఇప్పుడు మనం బంతి పూలు పెట్టిననుకో టేకు పూత వెడల్పు ఉంటుంది కదా, బంతి పూలు కనపడిపోతే పైన పెట్టుకోవచ్చు బంతి పూలు. అటేకపోతే రా
ఏంటిది టేపు? ఏ కలర్?
ఆ రెండు దేని
రెండు మూడు ఉన్నాయిగా.
నువ్వు ఈ పూలు ఆంటీ కానీ పూలు కాదు.
బంతి పూలు అంత వెడల్పు రావు చిన్ను.
అట్లా కాదు, అట్లా కాదురా, చేతికంటే.
ఆహా, ఫస్ట్ స్టాండింగ్ ఏం పెట్టుకోవాలా?
స్టార్టింగా కింద ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద ఒక ఆకు పెట్టుకొని,
కింద ప్లేటేనా? ఆ ప్లేట్ పెట్టుకొని
ప్లేట్ లేకుండా బఫ్ సిస్టమ్ ప్లేట్ కూడా పెట్టుకోవచ్చు. కాదు బఫ్ సిస్టమ్ ప్లేట్ పెట్టుకుంటే దానికి దారాలు అయ్యి కట్టుకోవాలి చాలా.
పెట్టుకొని
నేనైతే ప్రస్తుతానికి టేకాకు పెట్టుకున్నాను. టేకాకు కట్ చేసుకొని
ఫస్ట్ ప్లేట్ పెట్టి
ప్లేట్ మీద ఆకు పెట్టుకొని కట్ చేసుకొని చేసుకోవాలి.
అయిపోయింది ఫ్రెండ్స్, అంతే ఇక చెప్పదు. ఆహా, ఫస్ట్ ప్లేట్ పెట్టుకొని తర్వాత ఆకు పెట్టుకొని మునుము ప్రకారం మునుము బట్టి పేర్చుకుని రావడమేగా, ఇట్లా వేసుకుని రావడమే. ఓహోహో, గట్ట తగ్గించుకుంటూ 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 గుంట
Step by step step by step పెట్టుకోవాలి.
పైకి వచ్చేసరికి మరి గట్టుకుంటుంది కదా, తాళ్ళు కట్టాలా?
అవసరం లేదు, తలగడాల్సిన అవసరం లేదు. కింద పొట్ట నింపుతాం కదా ఇదే దానికి
ఆహా, ఏమేస్తారు పొట్ట నింపడానికి?
అవో ఆకు.
ఓహో, ఈ ఆకులు వేస్తారా పొట్ట నింపడానికి?
ఇంక ఇందులో స్కై బ్లూ గ్రీన్ కలర్ ఉంటే సూపర్ ఉంటుంది. అసలు మన పిచ్చి పడి పడేది వినాయకుడు అప్పుడు కొంచెం తీసుకోవాల్సింది, మనం పిచ్చి పిచ్చికి పూసుకున్నాం. బ్లూ కలర్ గ్రీన్ కలర్.
పిచ్చి పొరపాటు కదా, నువ్వు ఆల్రెడీ పిచ్చిదానివే.
సరే అంతే అనుకో.
అవన్నీ తీసేసా.
ఇది బతుకమ్మ చేసే విధానం.